నమస్తే, welcome to ystvtelugu. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే, ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు సంబంధించి అర్హులను ఇంతమంది అని చెప్పి గుర్తించినట్టుగా ఒక వార్త అయితే ఈరోజు ప్రధానంగా రావటం జరిగింది. మరి ఆ వార్తలో ఏముంది, ఏ జిల్లాలో ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంపిక ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, తర్వాత ఈ ఫైనల్ రిపోర్ట్ అనేది ఫైనల్గా లబ్ధిదారుల వివరాలు అనేది ఎప్పుడు ఫైనల్ అవుతుంది అనే దానికి సంబంధించి పూర్తిగా వివరాలు ఇవ్వటం జరిగింది. ఒకసారి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఇలాంటి వార్తలు వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, మాకు కూడా కొంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. అయితే ఇక్కడ దిశ దినపత్రికలో ఒక వార్త, ఇందిరమ్మ లబ్ధిదారులకు సంబంధించి అర్హులు ఇంతమంది ఉన్నారు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ చూసినట్లయితే 18.32 లక్షల మంది అని చెప్పేసి అర్హులు, ఇక్కడ జిల్లాల వారీగా కూడా వివరాలు ఇవ్వటం జరిగింది. పూర్తి వార్తల్లోకి వెళ్దాం, మనం ఇక్కడ చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల గుర్తింపు 72 లక్షల అప్లికేషన్ల పరిశీలన పూర్తి, పెండింగ్లో మరో 8 లక్షల దరఖాస్తులు, ఇందులో 1-2 లక్షల వరకు ఉండే ఛాన్స్, అత్యధికంగా నల్గొండ జిల్లాలో 1.14 లక్షలు అంటూ వార్త ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ పూర్తిగా వార్తలోకి వెళ్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక తుది దశకు చేరుకుంది. ఇప్పటికే పరిశీలించిన దరఖాస్తుల్లో 18.32 లక్షల మంది అర్హులుగా ఉన్నట్టు గుర్తించారు. మరో 8 లక్షల దరఖాస్తులను పరిశీలించాల్సి ఉంది. ఇందులో 1-2 లక్షల వరకు లబ్ధిదారులు ఉంటారని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నట్టు ఇక్కడ చూడొచ్చు. చివరికి ఇళ్ల లబ్ధిదారుల సంఖ్య 20 లక్షలకు చేరుకునే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని భావిస్తోంది. అందుకోసం ప్రత్యేక సర్వేను కూడా ప్రారంభించింది. ఇళ్ల కోసం 80 లక్షల దరఖాస్తులు రాగా, అంటే ఈ యొక్క 80 లక్షలు ప్రజాపాలనలో భాగంగా అప్పుడు అందరూ కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళు కూడా చాలామంది దరఖాస్తు చేసుకున్నారు కదా. మొత్తం ఇళ్ల కోసం అని చెప్పి 80 లక్షల మంది దరఖాస్తులు రాగా దరఖాస్తు చేసుకోగా అందులో 72 లక్షల దరఖాస్తులు పరిశీలించారంట. మొత్తం వచ్చింది 80 లక్షల దరఖాస్తులు వస్తే దాంట్లో 72 లక్షల దరఖాస్తులు పరిశీలించారు. పరిశీలించిన అనంతరం 18.32 లక్షల మంది అర్హులు అని చెప్పేసి గుర్తించినట్టు ఇక్కడ చూడొచ్చు. మరో 8 లక్షల దరఖాస్తులు పరిశీలించి 2-3 రోజుల్లో ఈ యొక్క అర్హుల జాబితాను విడుదల చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. అయితే గత ప్రభుత్వం పేదలకు సొంతింటి కలను నెరవేర్చడంలో విఫలమయ్యింది. అందుకే రేవంత్ ప్రభుత్వం ఇళ్ల పథకాన్ని ఛాలెంజ్గా అమలు చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. తెలంగాణలో ఇల్లు లేని పేదలు ఉండకూడదన్న ఉద్దేశంతో పలు విడతల్లో 5 లక్షల ఇల్లు మంజూరు చేయనున్నది. ఈ ఏడాది 4.50 లక్షల ఇల్లు మంజూరు చేస్తారు. రానున్న 4 ఏళ్లలో 20 లక్షల ఇళ్లను నిర్మించాలని లక్ష్యంగా నిర్ణయించుకుంది. ఇళ్ల పథకానికి BPL ఎవరైతే ఉంటారో, బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉంటారో వారు అర్హులు అని చెప్పేసి కూడా ప్రభుత్వం తేల్చి చెప్పింది. యువ వితంతువులు కానీ, లేకపోతే భూమి లేని వ్యవసాయ కూలీలు, పారిశుద్ధ్య కార్మికులు, వికలాంగులకు ఈ యొక్క అర్హుల జాబితాలో ప్రాధాన్యత ఇవ్వటానికి అవకాశం ఉంది అన్నట్టుగా కూడా తొలి జాబితాలో అవకాశం కల్పిస్తారన్నట్టు ఇక్కడ చూడొచ్చు. ఇల్లు లేని పేదలు ఉన్నటువంటి జిల్లాగా నల్గొండ ప్రథమ స్థానంలో నిలిచింది. అంటే అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ తెలుస్తూ ఉంది. అత్యధికంగా ఇల్లు లేని పేదలు ఉన్న జిల్లాగా నల్గొండ ప్రథమ స్థానంలో నిలిచింది. ఈ జిల్లాలో 1,14,160 పేద కుటుంబాలు ఉన్నాయట ఇల్లు లేనటువంటివి. తర్వాత స్థానంలో ఆదిలాబాద్ జిల్లా కైవసం చేసుకుంది. ఈ జిల్లాల్లో 88,047 కుటుంబాలు ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నాయి అంటూ ఇక్కడ వార్తలో చూడొచ్చు. అదేవిధంగా సంగారెడ్డిలో చూసినట్లయితే, సంగారెడ్డి జిల్లాలో చూసినట్లయితే 81,260 కుటుంబాలు. మేడ్చల్ జిల్లాలో చూస్తే 7,173 కుటుంబాలు. జిహెచ్ఎంసి పరిధిలో 9,913 కుటుంబాలకు ఇల్లు సమకూర్చాల్సి ఉంది అని చెప్పేసి అధికారులు అయితే గుర్తించినట్టు ఇక్కడ వార్త ద్వారా తెలుస్తూ ఉంది. అయితే మొత్తం మీద ఈ యొక్క దరఖాస్తులు అనేది ప్రజాపాలనలో భాగంగా అప్పుడు దరఖాస్తులు తీసుకున్నారు కదా, అప్పుడు దరఖాస్తులు వచ్చిన దరఖాస్తులు ఇల్లు కావాలని చెప్పేసి వచ్చిన దరఖాస్తులన్నీ దాదాపుగా మొత్తం 80 లక్షల పైగా, అంటే మనం ఇంతకుముందు కూడా కొన్ని వార్తల్లో పేపర్లో కూడా మనం చూసే ఉంటాం. ఇక్కడైతే 80 లక్షలు అని చెప్పేసి ఉంది. మొత్తం మీద ఇల్లు కావాలని చెప్పేసి 80 లక్షల దరఖాస్తులు రాగా అందులో అధికారులు ఈ యొక్క అప్లికేషన్ పరిశీలించారు. ఎన్ని పరిశీలించారు? 80 లక్షలు వస్తే 80 లక్షల్లో 72 లక్షల దరఖాస్తులను ఈ యొక్క అధికారులు పరిశీలించి వాస్తవ పరిస్థితి ఏంటి అని చెప్పేసి పరిశీలించి 18,32,000 మంది ఈ యొక్క అర్హులు అని చెప్పేసి ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు అని చెప్పేసి గుర్తించినట్టయితే మనం ఇక్కడ చూడవచ్చు. అయితే మొత్తం వచ్చింది 80 లక్షలు కదా, మరి పరిశీలించింది 72 లక్షలు, మిగతా 88 లక్షలు ఏమైంది అని అంటే అవి పరిశీలనలో ఇంకా పరిశీలించలేదు. పరిశీలిస్తే దాంట్లో కూడా అర్హులు మరో 1 లక్ష లేదంటే 2 లక్షలు కూడా పెరిగేందుకు కూడా అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ వార్త ద్వారా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం కూడా ఇక్కడ ఇంటి స్థలాలు ఉన్నటువంటి వారికి ఇక్కడ అర్హత కల్పించినట్టుగా కూడా మనకు ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం కూడా ప్రకటించింది. మరి ఇంటి స్థలాలతో అర్హత కలిగినటువంటి కుటుంబాల సంఖ్య అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి చూడొచ్చు మీరు. రెడ్ మార్క్లో రెడ్ పెన్తో ఒక మార్క్ చేసి ఉంచినటువంటి ఇక్కడ చూడొచ్చు. గడ్డి పైకప్పు ఉన్నటువంటి ఇల్లు అంటే గడ్డితో కప్పబడినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నా అవి ఆ ఇల్లు మొత్తం 66,000 ఉన్నాయంట. అదేవిధంగా టర్పాయిలిన్ షీట్తో కప్పబడి ఉన్నటువంటి ఇల్లు ఏవైతే ఉంటాయో అవి వచ్చేసి ఒక 95,000. తర్వాత సిమెంట్ షీట్ పైకప్పు, సిమెంట్ షీట్తో కప్పబడినటువంటి ఇల్లు వచ్చేసి మొత్తం మట్టి గోడలు ఉన్నటువంటివి 2,69,000 అన్నట్టు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా మడ్ వాల్తో జిఐ షీట్తో ఉన్నటువంటివి 2,43,000 ఇల్లు. తర్వాత మట్టి గోడతో టైల్డ్ పైకప్పు ఉన్నటువంటి ఇల్లు వచ్చేసి 2,59,000. ఇటుక గోడతో కప్పబడినటువంటి టర్పాలిన్ షీట్ పైకప్పు ఉన్నటువంటి ఇల్లు ఎన్ని ఉన్నాయంటే 33,000. తర్వాత ఇటుక గోడతో టైల్డ్ రూఫ్తో ఉన్నటువంటి ఇల్లు వచ్చేసి 2,08,000 ఉన్నట్టు ఇక్కడ చూడొచ్చు. తర్వాత సిమెంట్ షీట్ పైకప్పు ఇటుక గోడ, తర్వాత ఇట్లాంటి ఇల్లు ఉన్నవి మొత్తం మీద 2,04,000. ఇటుక గోడతో జిఐ షీట్ పైకప్పు ఉన్నవి 2,25,000 ఉన్నట్టు ఇక్కడ చూడొచ్చు. రాయి తర్వాత మట్టి పైకప్పు 1,75,000 ఉన్నట్టు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఆర్సీసీ పైకప్పు గల ఇల్లు 55,000, మొత్తం కలిపి 18,32,000 ఇల్లు త్వరితగతిన నిర్మించాల్సి ఉందని చెప్పేసి అధికారుల సర్వే ద్వారా గుర్తించినట్టయితే ఇక్కడ తెలుస్తూ ఉంది వార్త ద్వారా. అదేవిధంగా మరి ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయనేది కూడా ఒకసారి ఇక్కడ చూసినట్లయితే మనం ఇక్కడ చూడొచ్చు. జిల్లాల వారీగా అధికారులు గుర్తించినటువంటి ఇళ్ల సంఖ్య ఇట్లా ఉంది. నల్గొండ జిల్లాలో దాదాపు ఇందాక మనం చెప్పినట్టుగా టాప్లో ఇదే నల్గొండ జిల్లాలో ఇల్లు లేనటువంటి వాళ్ళు 1,14,160 మంది ఉన్నారు. అదేవిధంగా ఆదిలాబాద్లో 88,047, సంగారెడ్డి జిల్లాలో 81,266, కామారెడ్డి జిల్లాలో 75,200, సూర్యాపేట 74,863, వికారాబాద్ జిల్లాలో 71,026, కొమరంభీం ఆసిఫాబాద్ 69,720, సిద్దిపేట 68,084, వరంగల్ 60,622, మంచిర్యాల 66,398, మెదక్ జిల్లాలో 63,782, రంగారెడ్డి జిల్లాలో 63,616, కరీంనగర్ జిల్లాలో 62,238, నిర్మల్ జిల్లాలో 61,522, నిజామాబాద్ జిల్లాలో 61,447, భద్రాద్రి కొత్తగూడెం 58,969, మహబూబాబాద్ జిల్లాలో 56,274, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో చూస్తే ఇక్కడ 55,901, మహబూబ్ నగర్ జిల్లాలో 55,554, యాదాద్రి భువనగిరి జిల్లాలో 49,863, హన్మకొండ జిల్లాలో 49,786, నాగర్ కర్నూలు జిల్లాలో చూస్తే ఇక్కడ 49,580, పెద్దపల్లి జిల్లాలో 47,565, జగిత్యాల జిల్లాలో చూస్తే 46,696, జోగులాంబ గద్వాల జిల్లాలో చూస్తే 44,382, రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూస్తే 38,451, నారాయణపేట జిల్లాలో చూస్తే 36,606, వనపర్తి జిల్లాలో 36,206, భూపాలపల్లి జిల్లాలో చూస్తే 36,096, ములుగు జిల్లాలో చూస్తే 32,605, జనగాం జిల్లాలో చూస్తే 32,448, జిహెచ్ఎంసి పరిధిలో చూస్తే 9,913, మేడ్చల్ మల్కాజ్గిరిలో చూస్తే 7,173 ఇళ్ళు. మొత్తంగా 18,32,062 మంది అర్హులు ఉన్నట్టుగా ఇక్కడ అధికారులు గుర్తించినట్టు అయితే వార్త ద్వారా తెలుస్తూ ఉంది. అయితే నాకున్న సందేహం ఏంటంటే, ఒకటి ఇక్కడ మొత్తము 80 లక్షల దరఖాస్తులు వచ్చాయి కదా ఇల్లు కావాలని చెప్పి, మరి 80 లక్షలు వస్తే మరి అర్హులు వచ్చేసి 18,32,000 మంది ఉన్నట్టు ఇక్కడ అధికారులు గుర్తించినట్టయితే మనకు తెలుస్తూ ఉంది. మరి మిగతా వాళ్ళు ఒక 23% అర్హులు ఉన్నట్లయితే ఇక్కడ తేల్చినట్టు తెలుస్తూ ఉంది. మరి దాదాపుగా 23 అని చెప్పేసి అనుకుంటే మొత్తం ఎంతమంది, ఒక 77% మంది కూడా అనర్హులా? ఇదే నాకున్నటువంటి సందేహం. వాస్తవానికి మరి ఇంతమంది దరఖాస్తులు చేస్తే వాళ్ళ దరఖాస్తులు ఇల్లు ఉన్నప్పటికీ కూడా దరఖాస్తులు చేశారా, లేకపోతే ఇక్కడ కొంత క్లారిటీ కూడా మనకు ఏంటి అని అంటే అత్యవసరంగా వీళ్ళకు కావాల్సి ఉంది, కావాల్సిన వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఎంపిక చేశారా? ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద ఒక క్లారిటీ రావడానికైతే ఒక 2-3 రోజులు మాత్రం పట్టే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద వివిధ జిల్లాల్లో కూడా ఇంతమంది అర్హులుగా ఉన్నట్టయితే అధికారులు గుర్తించినట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మరో పత్రికలో కూడా మన ఏ విధంగా ఇచ్చారనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల, ఇది ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్త ఈరోజు. మరి ఇది చూసినట్లయితే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల వడపోత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 18వ తారీఖున ఈ యొక్క అర్హుల జాబితా అనేది రూపకల్పన చేస్తారు అన్నట్టు ఇచ్చారు. ఒకసారి చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీలో భాగంగా మొదటి విడతలో సొంత ఇల్లు, సొంత స్థలం ఉండి పథకానికి అర్హులైనటువంటి వారిని గుర్తించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరి ఇళ్లకు సర్వేయర్లు వెళ్ళి ఇందిరమ్మ ఇళ్ల యాప్లో నమోదు చేశారు. ఈ యొక్క యాప్ ద్వారా ప్రతి దరఖాస్తును కూడా అన్ని కోణాల్లో పరిశీలిస్తారు. యాప్ సర్వేలో ఇందిరమ్మ ఇంటికి అర్హులేనని తేలినప్పటికీ కూడా సమగ్ర కుటుంబ సర్వేలో కూడా ఆదాయ పన్ను చెల్లిస్తున్నట్లు, లేదంటే ఇతర ప్రాంతంలో కూడా ఇల్లు, కారు ఉన్నట్లు వెల్లడైతే మాత్రం సదరు యొక్క ఆ యొక్క దరఖాస్తులను కూడా పక్కన పెట్టేస్తారట. మొదటి విడతలో సొంత జాగా ఉండి నిరుపేదలైనటువంటి వారికే ఇళ్లను మంజూరు చేస్తామని చెప్పి సర్కారు ప్రకటించింది. ఈ విషయంలో ప్రభుత్వం తమ వద్ద ఉన్నటువంటి ఇతర వివరాలతోనూ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టనున్నట్లు ఇక్కడ తెలుస్తూ ఉంది. పూర్తి వడపోత తర్వాత ఈ యొక్క అర్హులైనటువంటి వారి వివరాలను కూడా 18వ తారీఖున ఈ యొక్క అర్హులైనటువంటి వారి జాబితాను కూడా సిద్ధం చేస్తున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ చేయనున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ యొక్క ఈ నెల 21వ తేదీ నుంచి ఏర్పాటు చేసేటువంటి ఈ యొక్క గ్రామ సభలు, వార్డు సభలు ఏవైతే జరుగుతాయో ఆ యొక్క సభల్లో ఈ యొక్క జాబితాను ప్రదర్శిస్తారు. అయితే మొన్న కూడా ఒక వార్త సిఎస్ ప్రభుత్వం యొక్క ప్రధాన కార్యదర్శి కూడా ఒక ప్రకటన ఏం చేశారంటే, ఒక వార్త నేను చూసింది ఏంటంటే 16వ తేదీన, అంటే ఈరోజు 17వ తేదీ కదా, 16వ తేదీ నుంచి ఈ యొక్క 20వ తేదీ వరకు కూడా ఈ యొక్క ఇక్కడ చూడొచ్చు మీరు, ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, నేటి నుంచి ఫీల్డ్ సర్వే అంటే ఇది 16వ తేదీన వార్త రావడం జరిగింది. 16వ తేదీ నుంచి ఇక్కడ చూడండి, 16వ తేదీ నుంచి ఈ వార్త అనేది 16వ తేదీ నుంచి 16వ తేదీన రావడం జరిగింది. నేటి నుంచి అని అంటే 20వ తేదీ వరకు ఈ యొక్క లబ్ధిదారుల జాబితా అనేది తయారు చేస్తారు, ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు అన్నట్టుగా తొందరగా చేసి 26వ తేదీ నుంచి ఈ యొక్క నిధులు మంజూరు కానీ లేకపోతే అర్హులైనటువంటి వాళ్ళకు పత్రాలు జారీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి కూడా, not only ఇదనే కాదు, సాగు భూములు ఈ యొక్క రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, రైతు భరోసా కానికి సంబంధించి కానివ్వండి, మొత్తం ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది ఫీల్డ్ సర్వే పూర్తవుతుంది. ఆ తర్వాతనే గ్రామ సభలో ఈ యొక్క జాబితా అనేది అర్హులైనటువంటి వారి జాబితాను పెట్టి ఫైనలైజ్ చేసి వాళ్లకు 26వ తేదీ నుంచి నిధులు మంజూరు చేయడం, పత్రాలు జారీ చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి ఒక వార్త 16వ తేదీన రావటం జరిగింది. ఇది అయితే ఆ ప్రకటనలో భాగంగానే ఈ యొక్క 18వ తేదీన అర్హుల జాబితాను సిద్ధం చేయనున్నట్టయితే ఇక్కడ తెలుస్తుంది. ఈ యొక్క ఈ నెల 21 నుంచి ఏర్పాటు చేసేటువంటి గ్రామ సభల్లో ఈ యొక్క జాబితాను ప్రదర్శించి లబ్ధిదారులను ఎంపిక చేస్తారని చెప్పేసి ఇక్కడ తెలుస్తూ ఉంది. 26వ తేదీలోపు కూడా ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా పూర్తి కాబోతుంది. అయితే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అయితే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లను కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయించినట్టు, దానికి సంబంధించినటువంటి మంత్రి కూడా వెల్లడించినట్లు కూడా మనం గతంలోనే చూసాం. మరి ప్రభుత్వం నిర్ణయించడంతో గ్రామాలు కూడా పట్టణాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని కేటాయించాలనే దానిపై అధికారులు దృష్టి సారించారు. మొత్తం 3500 ఇళ్లలో గ్రామాలు పట్టణాల వారీగా మంజూరు చేసిన వాటి వివరాలను కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రికి సమర్పిస్తే ఆయన ఆమోదం తెలుపుతారు. అనంతరం ఎన్ని మంజూరయ్యాయో అనే మళ్ళీ గ్రామ సభల్లో ప్రదర్శిస్తారు. ఎంపికలో అతి పేదలు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి గతంలోనే చెప్పారు. ఆ విధంగానే ప్రాధాన్యత ఇస్తామన్నట్టుగా కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఇందిరమ్మ కమిటీలు ప్రధాన పాత్ర పోషించనున్నాయి. అంటే గ్రామ స్థాయిలో ఈ యొక్క గ్రామ సభలు ఏవైతే నిర్వహిస్తారో వార్డు సభలు, అక్కడ ఇందిరమ్మ కమిటీలు ఏవైతే ఉంటాయో అక్కడ ఈ యొక్క కమిటీలు కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించనున్నాయి అన్నట్టు అయితే ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఈ యొక్క డాటా ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం కూడా కొంత ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే చేశారో ఆ యొక్క డాటాను కూడా సేకరించి ఒకవేళ పొరపాటుగా ఏదైనా ఈ ఇతర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క అర్హులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఇతర ప్రాంతాల్లో కూడా ఏమైనా ఇల్లు ఉన్నాయా అని కూడా ఒకవేళ తెలిస్తే ఆ డాటాను ఇప్పుడు అధికారులు సేకరించిన డాటాను మొత్తం కూడా రెండు కూడా పరిశీలించి ఒకవేళ పొరపాట్లు ఉన్నట్లయితే అట్లాంటి దరఖాస్తులు ఏవైనా ఉన్నట్లయితే దరఖాస్తులు కూడా పక్కన పెట్టేందుకు కూడా అవకాశం ఉందన్నట్టుగా కూడా ఇందాక మనం ఇక్కడ చూసాం. మొత్తం మీద ఈ యొక్క సర్వే అనేది కూడా 3 జిల్లాల్లో 100% కూడా పూర్తి అయింది అన్నట్టు. గ్రేటర్ హైదరాబాద్ మినహాయిస్తే రాష్ట్రంలో గురువారం వరకు కూడా ఇందిరమ్మ ఇళ్ళ యాప్ సర్వే 97% పూర్తయిందంట. 32 జిల్లాల్లో 69,83,895 దరఖాస్తులు ఉండగా 68,08,923 దరఖాస్తులను సర్వే చేశారు. ఇక్కడ చూసినట్లయితే కరీంనగర్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో 100% ఈ యొక్క జిల్లాల్లో కరీంనగర్, సంగారెడ్డి, సిద్దిపేట ఈ 3 జిల్లాల్లో 100% కూడా ఈ యొక్క సర్వే పూర్తయిందంట. మరి కామారెడ్డి, భద్రాద్రి, కొత్తగూడెం, నల్గొండ, ములుగు జిల్లాలో 99%, మహబూబ్ నగర్, జగిత్యాల, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వనపర్తి, జోగులాంబ, గద్వాల జిల్లాలో 98% సర్వే పూర్తి అయినట్టు ఇక్కడ తెలుస్తూ ఉంది. జిల్లాల్లోనూ ఈ యొక్క 100% పూర్తి చేసి ఈ యొక్క ఈ నెల 18వ తేదీన అర్హుల జాబితాను సిద్ధం చేయనున్నట్లయితే ఇక్కడ వార్త ద్వారా మనకైతే తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇందాక మనం చూసినట్టుగా అర్హుల జాబితాకు సంబంధించి వివిధ జిల్లాల్లో ఎంత మంది అర్హులు ఏంటి అనేది ఇక్కడ అయితే క్లియర్గా ఇచ్చారు కదా. మరో 2-3 రోజులలో పూర్తిగా సమగ్రమైనటువంటి పూర్తి సమాచారం అర్హులైనటువంటి వారి జాబితా కూడా వెల్లడించడం జరుగుతుంది అన్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది. అట్లా వచ్చినటువంటి జాబితానే గ్రామ సభల్లో అంటే 21వ తేదీ నుంచి ఒక 24 వరకు ఏదైతే gramasabhalu wardu sabhalu ఏదైతే నిర్వహిస్తారో ఆ గ్రామ సభల్లో ఈ యొక్క అర్హుల జాబితాను కూడా అక్కడ ప్రదర్శించి ఫైనల్గా లిస్టు తయారు చేస్తారు అని చెప్పేసి అయితే తెలుస్తూ ఉంది. మరి ఈ యొక్క లిస్ట్ అనేది కూడా గ్రామ సభల్లో ప్రదర్శించే కంటే ముందు కూడా ఫైనలైజ్ చేయడానికి మరో 2-3 రోజులు అయితే పట్టే అవకాశం ఉంది అన్నట్టయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. మరి మొత్తం మీద అయితే అనర్హులు ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి అయితే మరి మొత్తం మీద ఇక్కడ చూడొచ్చు, 80 లక్షల మంది దరఖాస్తులు చేసుకుంటే అందులో ఆ దరఖాస్తులు 72 లక్షలు పరిశీలించిండ్రట అధికారులు. మరి పరిశీలిస్తే దాంట్లో అర్హులు ఎంత తేల్చింది 18 లక్షలమే, అంటే దాదాపుగా అరౌండ్గా సుమారుగా ఒక 23% మాత్రమే అర్హులు ఉన్నట్టుగా అధికారులు తేల్చినట్టు ఇక్కడైతే మనకు వార్త ద్వారా మనకు తెలుస్తూ ఉంది.
అని చెప్పి ఎంతమంది ఉన్నారు? ఏమైనప్పటికీ ఏది ఏమైనా.
మొత్తం మీద ఒక 77% కూడా ఇందిరమ్మ ఇండ్లకు అర్హులు కాదు అని చెప్పేసి తేల్చినట్ట అనే ఒక సందేహం కూడా రావడం జరుగుతుంది ఎవరికైనా కూడా. మరి ఏంటనేది ఫైనల్ అర్హుల జాబితా ఫైనల్ అయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ అనర్హులు అయితే దాదాపుగా చాలామంది ఉన్నట్టుగా అయితే మరి ప్రభుత్వం ఏమో విడతల వారీగా ఈ దఫా ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు ఉంటుంది కదా, ఒక్కో సంవత్సరంలో కొంతమందిని ప్రస్తుతం.